ఓ ఓ ఓ
అంకమ్మ తల్లికి ఆ యొక్క దేశం మార కనుక కళ్యాణం జరుగుతుంది. కళ్యాణం జరుగుతుంది కాబట్టి ఆ యొక్క మాంధాత మహారాజుకు మాంధాత మహారాజు కనుక దోతులు జోడలు కొత్త వసలు కప్పుకోవాలి.
ఆ బిమిలంగి దేవికి ఓ ఆ అంటే వంటాలా?
ఆ యొక్క విమలాంగి దేవి కనుక చీరలు రైకలు కొత్త వసలు కప్పుకోవాలి.
అవునవును. ఆ కప్పుకోవాలి మరి.
కప్పిన తర్వాత తలాంబ్రాలే తమ అమ్మ రాజమనము
ఆ
అద్దద్దు, ముఖాలు తీయద్దు.
అంగమాడలకి ఎదిగి
ఇగో గిట్ చూడండి గిట్లా.
అగో మావాడు నేర్చుతాడు చూడు, నేర్చుకోలే.
అవ్వా
మన చచ్చిపోయిన కుక్కలకు కడప కేసులా కావాలి.
అంతేనా?
అలా మనకు
ఎవరు తిరిగితే వాళ్ళకు, ఎవరు పోతే వాళ్ళకు.
ఏ చెప్పలే, అక్కడ ఉన్నారు ఇద్దరు. తప్పుడు చెప్తా నేను.
వాళ్ళు ఇద్దరు మొత్తం నోట్లో బెల్లం పెట్టుకున్నారు.
అల్లం అల్లం పెట్టుకున్న వాళ్ళు అల్లం
ఏం పెట్టుకున్నావు? అరే బిడ్డ జమలారా, ఆ యొక్క నీరటల వారిలో కనుక ఎల్లమ్మ తల్లికి ఎల్లమ్మనా వదినా ఎల్లమ్మనా?
నేనత్తాను పాపం. ఆ ఓ ఓ ఇగో అటు పెద్దవారు పెద్దవారు
లేదు, పెద్దవాళ్ళకు పెద్దవారు ఎల్లమ్మనా? నేనైతే కొలుద్దామని వచ్చిన, కొలుద్దామని వచ్చిన, కొలుద్దామని వచ్చిన.
పవ తక్కువ అయింది అందుకే అంకమ్మ కంటలేదు.
వాడు నాన్న.
అరే బిడ్డ జమలారా, అంకమ్మ తల్లికి ఆ యొక్క దేశం మార కనుక కళ్యాణం జరుగుతుంది.
ఓ ఓ ఓ
కళ్యాణం జరుగుతుంది కాబట్టి ఆ యొక్క మాంధాత మహారాజుకు మాంధాత మహారాజు కనుక దోతులు జోడలు కొత్త వసలు కప్పుకోవాలి.
ఆ బిమిలంగి దేవికి ఓ ఆ అంటే వంటాలా?
ఆ యొక్క విమలాంగి దేవి కనుక చీరలు రైకలు కొత్త వసలు కప్పుకోవాలి.
అవునవును. ఆ కప్పుకోవాలి మరి.
కప్పిన తర్వాత తలాంబ్రాలే తమ అమ్మ రాజమనము
ఆ
హలో అండి, చూసారు కదండి వీడియో. అంటే మీరు ఎప్పుడైనా పెద్దదేవర అంకమ్మ చేసుకున్నారో చేసుకుంటే కనుక కామెంట్ చేయండి. చాలా మందికి ఉంటుంది, ఉండదు కదా. ఇక మార్నింగ్ అంతా అంతే దేవుని మొక్కుడు అయిపోయిన తర్వాత ఇక్కడ మాత్రం ఇక వంటలు చేసుకుంటున్నాం. అంటే ఇక అందరి ముందు వీడియోలు తీయలేకపోయినా, అంటే చాలా అంటే తీద్దామని ఉంటుంది కానీ ఇక అందరు ఎవరు ఏమనుకుంటారని అదే ఉంటుంది మనసులో. అందుకే కొద్దిగా బగారేసిన తర్వాత మళ్ళీ కొంతగా మటన్ చేసిన. అంటే మటన్ పొయ్యి మీద వేసి మళ్ళీ వేరే వేరే గుడి కాడికి వెళ్ళి అక్కడికి మొక్కుకొని మళ్ళీ అక్కడ ఒక కోడిని కోసుకొని మళ్ళీ వచ్చేసినాం. వచ్చే వరకు కర్రీ అయిపోయింది. చూసారు కదండి. ఇక మళ్ళీ ఇక బయటకు వెళ్తే ఇక మనం వీడియోలు తీద్దాం అనుకుంటాం కానీ అంటే ఎవరేమనుకుంటారో చుట్టాలు బంద్ అట్లనే అనిపిస్తుంది ఎవరికైనా, అంటే అట్లానే ఇక అయిపోతుంది. చూసారు కదా మటన్ కర్రీ. అంటే వేరే గుడి దగ్గరికి వెళ్ళి వచ్చేసేసరికి మటన్ కర్రీ కూడా అయిపోయింది. తినేసి అంటే మేము వేరే ఊరికి వెళ్ళి అక్కడ మొక్కుకోవాలి, అందుకనే ఇక తొందర తొందరగా మొక్కేసుకొని వచ్చి మళ్ళీ తిని మళ్ళీ ఇంటికి వచ్చినాం. చూసారు కదండి. అంటే ఈ వీడియో గురించి మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ అంటే చాలామంది అంటే వేరే వాళ్ళకు వండడానికి పెడతాను. అంటే అక్కడికి ఇక తెలుసు కదండి పాలలో ఎట్లుంటాయో అట్లా. Thank.